Breaking news. Vote హక్కు నిర్వహించుకున్న తర్వాత cm జగన్ గారు మీడియా ముందు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. 5 ఏళ్లుగా తమ ప్రభుత్వ పాలన నచ్చితేనే ప్రజలు ఓటు వేయగలరని ప్రార్థించాడు. మరి అంతేకాకుండా భవిష్యత్తులో మరి మంచి మంచి పనులు నేను చేయగలుగుతానని ఆ నమ్మకం మీకు కూడా ఉంటేనే ఓటేసి నన్ను గెలిపియండి అంటూ కూడా మరి మీడియా ముందు సవాల్ చేశారు. ప్రస్తుతం మరి cm జగన్ గారు మాట్లాడిన ఈ మాటలు ప్రజల్ని సైతం ఎంతో మోటివేషన్ చేశాయి. మరి cm జగన్ గారు ఎన్ని గొప్ప గొప్ప పనులు చేశారో ఏపీ ప్రజలకు తెలియదా? మరి తను చేసిన పథకాలు ఏంటో, పేద ప్రజల కోసం తను ఎన్ని పథకాలు తీసుకొచ్చాడో కూడా అభిమానులకి ప్రజలకి తెలుసు. మీరు లబ్ధి పొందారు అని మీరు మనస్ఫూర్తిగా అనుకుంటేనే అక్కల్లారా, చెల్లెల్లారా, తమ్ముళ్ళారా అంటూ కూడా పేరు పేరున ఎంతో ఆప్యాయంగా పిలుస్తూ cm జగన్ గారు పిలుపునిచ్చారు. అంతేకాకుండా మరి తనని మళ్ళీ సీఎంగా నిల్చోబెడతారని నమ్ముతున్నాను అంటూ కూడా మరి చెప్పుకొచ్చారు. ఇప్పుడు cm జగన్ గారు సోషల్ మీడియా వేదికగా మాట్లాడిన మాటలు ఎంతో వైరల్గా మారుతున్నాయి. ప్రస్తుతం మరి ఈ విషయంపై అభిమానులు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మళ్ళీ ఖచ్చితంగా మన cm జగన్ గారే వస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు అంటూ కూడా అభిమానులు సైతం వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు. ప్రస్తుతం మరి ఎన్నికల పోలింగ్ ఎవరు గెలుస్తారు ఏంటి అనేది వచ్చే నెల వరకు వేచి చేయాల్సిందే అంటూ కూడా మరికొందరు సోషల్ మీడియా వేదికగా వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు.